జీవితంలో మీ దగ్గర ఈ మూడు ఉన్నాయని అస్సలు విర్రవెక్కండి. అందులో నెంబర్ వన్ నోరు. నోరు ఉంది కదా, పెద్దగా వస్తుంది కదా వాల్యూమ్ అని చెప్పేసి అయిన వాళ్ళని, కాని వాళ్ళని, తెలిసిన వాళ్ళని, తెలియని వాళ్ళని అనవసరంగా నోరు పారేసుకోకండి. ఎందుకంటే ఈ రోజు మీ కాళ్ళు తక్కువగా కనిపించవచ్చు, రేపటి రోజున గాలి మళ్ళీ వాళ్ళ కాలి గోటికి కూడా మీరు సరిపోకపోవచ్చు. అందుకే ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకోండి. ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎక్కడ సైలెంట్గా ఉండాలో, ఎక్కడ తగ్గి ఉండాలో, ఎక్కడ మాట్లాడాలో అవి తెలుసుకుని ఉండండి. ఇక నెంబర్ టూ డబ్బు. ఈ డబ్బు మీ దగ్గర ఉంది కదా అని విర్రవీగారనుకోండి, మీకు ఏదైనా తెలియని పెద్ద జబ్బు వచ్చిందంటే ఈ డబ్బు కాస్త ఎగిరిపోతుంది. చివరికి ఆ దేవుడు కూడా ఏం చేయలేడు. కాబట్టి డబ్బును చూసి విర్రవెక్కండి. ఇక నెంబర్ త్రీ అందం. మనం యూత్ యంగుగా ఉన్నప్పుడే ఉంటుంది ఈ అందం, తర్వాత అందం పోతుంది, ఆ అందం కాస్త మట్టిలోనే కలిసిపోతుంది. కాబట్టి అందం ఉందని విర్రవెక్కండి. ఉండాల్సింది ఇది, అందమైన మనసు ఉండాలి, ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునేటట్టు అందమైన మనసు ఉండాలి. ఈ మూడు మీ దగ్గర ఉన్నాయని విర్రవీగారనుకోండి, చివరికి పాతాళంలోకి దిగిపోతారు. అర్థమైందనుకుంటాను.